Hello hi friends, welcome back to my channel Jayachandra's world. ఈరోజు మన ఛానల్లో ఉగాది పండుగను ఏ సమయంలో చేసుకోవాలి, ఏ సమయంలో భగవంతుని పూజ చేస్తే మనకు మంచి కలుగుతుంది, అదేవిధంగా ఉగాది పండుగ రోజు ఎలాంటి నియమాలను పాటించాలి, ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఏ సమయంలో నూతన వస్త్రాభరణాలు ధరించడం వలన మనకు సంపూర్ణ శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ఉగాది అంటే మన తెలుగువారికి యొక్క మొదటి పండగ, మొదటి సంవత్సర ఆరంభంగా మనం జరుపుకుంటామండి. ఉగాదిని నక్షత్ర గమనం ఆధారంగా మన పురోహితులు పండితులు ఎప్పుడు జరుపుకోవాలి అనే దాన్ని నిర్ణయిస్తారు. ఉగాది అంటే సంవత్సరం ప్రారంభము అని అర్థం అండి. మనకు 66 సంవత్సరాలకు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు నిర్ణయించారు. ఇప్పుడు మనం ఉన్న సంవత్సరం వచ్చేసి క్రోధినామ సంవత్సరము. అదేవిధంగా వచ్చే సంవత్సరాన్ని మనము విశ్వవసునామ సంవత్సరంగా జరుపుకుంటున్నామండి. ఈ విశ్వవసునామ సంవత్సరం ఉగాది అనేది మార్చి 30వ తేదీన మనం ఆదివారం రోజు జరుపుకుంటున్నాము. ఆ విధంగా పురోహితులు పండితులు నిర్ణయించారు. ఈరోజు మనం ఎప్పుడు పూజ చేసుకోవాలి అనేది విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రోజు ఎలా అయితే మన రోజు గడుస్తుందో సంవత్సరం అంతా కూడాను అలాగే గడుస్తుందని ఒక నమ్మకం అండి. అందువలన ఈరోజు అన్ని విధాలుగా శుభం జరగాలని భగవంతుని మనం ప్రార్థించుకోవాలి. అంతేకాకుండా పూజను ఉగాది రోజు 5 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల మధ్య సమయంలో చేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. ఉగాది రోజు ఎలాంటి పరిహారాలను పాటించాలి అంటే, ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర లేవాలి, తలంటు స్నానం చేసుకోవాలండి. శరీరానికి తలకు నువ్వుల నూనె పట్టించుకొని నలుగు పిండితో అభ్యంగన స్నానం చేసుకోవడం వలన మన ఒంటిలో ఉన్న ఇంట్లో ఉన్న అలక్ష్మి తొలగిపోయి మహాలక్ష్మి అనుగ్రహంతో పాటు ఆయురారోగ్యాలు కూడా మనకు కలుగుతాయి. ఉగాది రోజు తలంటు స్నానం చేసుకొని కాలకృత్యాలు ముగించుకున్న తర్వాత 5 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల మధ్యలో భగవంతునికి చక్కగా పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత మనము ఇంటిలో ఉన్న పెద్దలు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలను తీసుకోవడం చాలా మంచిది. ఉగాది రోజు ఎప్పుడూ కూడాను గొడవ పడకూడదు, ఎవరితో కూడా వాగ్వాదానికి దిగకూడదు. అదేవిధంగా ఈరోజు అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉన్నట్లయితే సంవత్సరం అంతా మనకు అదే విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఉదయం 9 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల లోపల కొత్త బట్టలను, వస్త్రాభరణాలను కొత్తగా కొనుక్కుంటాం కదా, అలాంటి వస్త్రాభరణాలను ధరించడం వలన, ఉగాది పచ్చడిని సేవించడం వలన సంవత్సరం అంతా మనకు ధనకనక వస్తు వాహనాలతో సమృద్ధిగా ఉంటామని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల లోపల ఎవరైనా కొత్తగా బెల్లము, చింతపండు, పసుపు, బంగారము, వెండి, పసుపు, కుంకుమ ఇలాంటి మంగళకరమైన వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోవడం వలన మన సంవత్సరం అంతా కూడా మనకు శుభప్రదంగా ఉంటుందని పండితులు, పురోహితులు చెప్తున్నారు. ఈరోజు మనకు ఎవరైనా ఏదైనా వస్తువు అడిగినట్లయితే వాళ్లకు లేదు, కాదు అని చెప్పకూడదండి. అలా చెప్పినట్లయితే మన ఇంట్లో ఆ వస్తువులు నిండుకో ఉండవు అనే ఒక అపశకునంలా భావిస్తారు. అందుకని మనం ఆ వస్తువులను ఇవ్వవలసి వచ్చినప్పుడు ఇప్పుడు లేదు తర్వాత ఇస్తాను, ఇప్పుడు కాదు తర్వాత ఇస్తాను అని అయినా చెప్పచ్చు. లేదంటే తర్వాత ఇస్తాను, వస్తువు ఇంట్లో నిండుకుంది అనే విధంగా ఏదైనా సమాధానం చెప్పాలి. అంతేగాని లేదు, కాదు అనే సమాధానాలను చెప్పకూడదు. అంతేకాకుండా ఈరోజు ఎవరితో కూడాను వాగ్వాదాలు, గొడవలను పెట్టుకోకూడదు. డబ్బును ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. అదేవిధంగా ఎవరి దగ్గర ధనాన్ని అప్పుగా తీసుకోకూడదు. ఈరోజు తప్పకుండా ఆలయ దర్శనం అనేది చేసుకోవాలి. ఈరోజు ఎవరైతే విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళి ఆ విఘ్నేశ్వరునికి గరిక పూసలను, ఎర్రటి పూలను ఇచ్చి అర్చన చేయించుకుంటారో వాళ్లకు సంవత్సరం అంతా విఘ్నేశ్వరుడు వారి వారి పనుల్లో ఎప్పుడూ తోడుగా ఉండి అన్ని పనుల్లో మనకు విజయాలను అనేది స్వామివారి అనుగ్రహంతో కలుగుతాయి. అంతేకాకుండా ఈరోజు పంచాంగ శ్రవణం అనేది చేసుకోవాలి. పంచాంగ శ్రవణం చేయడం చాలా మంచిది. ఈరోజు ఏదైనా పురాణాలను, ఇతిహాసాలను మనం వినడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈరోజు చాలా శుభప్రదమైన రోజు. ఈరోజు మనము మన పురాణ ఇతిహాసాలను వినడం వలన మన విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రనామం కానీ పారాయణ చేయడం లేదా వినడం వలన కూడా చాలా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈరోజు మనం ఏ విధంగా గడుపుతామో సంవత్సరం అంతా అదే విధంగా గడుపుతామనేది ఒక నమ్మకం. కాబట్టి ఈ రోజు అంతా కూడాను అన్ని విధాలుగా మంచి జరగాలని మంచిగా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం అంతా మనకు మంచి జరగాలని కోరుకుంటూ భగవంతుని ఎప్పుడూ కూడా అర్చన చేసుకోవడము, పూజ చేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుందండి. ఈ విధంగా ఉగాది రోజును ఈ సమయంలో పూజ చేసుకోవడము, ఈ యొక్క పనులు చేయడము, చేయకూడని పనులు అనేవి ఏంటి అనేదాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.